నేను అప్పుడే చెప్పాను మీకు, వాసు ఈ ఐడియా పూర్తిగా ఫామ్ అయిన తర్వాత ప్లీజ్ నా దగ్గర రండి, నాకు ఎంతో ఇంట్రెస్ట్ ఉంది ఈ టాపిక్ మీద, అండ్ మీరు వచ్చారు. So thank you so much. అదే కాకుండా నేను రియల్ లైఫ్ ఈ తండేల్ రాజు క్యారెక్టర్కి నాకు చాలా పెద్ద గ్యాప్ ఉంటుంది. ఆ ట్రాన్స్ఫర్మేషన్కి మీరు టైం ఇచ్చారు. చందు నన్ను నమ్మావు, నేను చేస్తానని చెప్పాను, నువ్వు నన్ను నమ్మావు, ఆ టైం ఇచ్చారు, ఎంతో పేషెంట్గా నాతో ట్రావెల్ అయ్యారు. అండ్ నేను చందు ఇది మూడో సినిమా, సినిమాకి నన్ను ఎంతో బాగా ప్రజెంట్ చేసి, ఇన్ఫ్యాక్ట్ నాకంటే ఎక్కువ తనే ఆలోచిస్తాడు నా గురించి. కొన్ని కొన్నిసార్లు చాలా సెల్ఫిష్గా ఆలోచిస్తాడు నా మంచి కోసం. I'm so grateful to have you Chandu. You are a friend, you are a well విన్న. ప్రతి ఈవెంట్లో వచ్చిన గెస్ట్స్ అయినా టెక్నీషియన్స్ అయినా అందరూ ఒకటే అంటున్నారు, మేము పల్లవితో కలిసి పనిచేయాలి, లేకపోతే మేము పల్లవి ఫ్యాన్స్, లేకపోతే మేము పల్లవితో పనిచేయాలనుకున్నాము కానీ ఆపర్చునిటీ మిస్ అయిందని. ఈ మధ్యకాలంలో ఒక ఆర్టిస్ట్కి ఇంత యునానిమస్ అయిన పాజిటివ్ అవుట్లుక్ నేను ఇప్పటి వరకు చూడలేదు, నాకు తెలిసి ఫ్యూచర్లో కూడా చూడను. You deserve every bit of it Pallavi, and I wish you all the best. Thank you for being who you are. Thank you so much. And the true rock star of this film చెప్పాలి మన డిఎస్పి గారు. నిజంగా ఒక లవ్ స్టోరీకి ఆడియో ఎంత ఇంపార్టెంటో మీ అందరికి తెలుసు. అలాంటిది ఈ సినిమాకి బుజ్జితల్లి అనే పాట ఫస్ట్ రిలీజ్ అయినప్పుడు కంప్లీట్గా సినిమా కలరే మార్చేసింది, ఆడియన్స్లోకి బాగా దగ్గరగా తీసుకెళ్ళింది. మీరు చూసారు ఎన్నో రీల్స్, ఎంతమంది పిల్లలు డాన్స్లు వేయటం, పాటలు పాడటం, ఎన్నో so many performances on Bujji Thalli. You took this film close to the hearts.
And ఇప్పుడు నేను ప్రొడ్యూసర్స్ గురించి మాట్లాడాలి. మన అరవింద్ గారు, నేను ఫస్ట్ రోజు తను చూసినప్పుడే నాకు తెలీదు, I don't know how he felt, but I had an immediate connect with him, like he was my ఒక అప్పా స్థానం, లైక్ ఇన్ తమిళ్ it's అప్పా స్థానం, అప్పా మాదిరి. సో ఆ స్థానంలో మీరు ఉన్నారని నాకు ఒక కనెక్ట్ అనిపించింది. And I felt so happy that even sir felt the same way. He said నాకు ఒక కూతురు లేదు, సో కూతురు లాగా నువ్వు అయిపోయావు అని. So that was very very ఒక heart warming moment for me, and I always cherish this movie and it got us together అని. So thank you so much sir. And ఇది మాత్రం కాదు, ఐవ్ సీన్ అరవింద్ గారు అండ్ ఐవ్ సీన్ బన్నీవాస్ గారు ఇద్దరు ఎప్పుడు ఒక సీన్ మనం <coughs> సారీ, ఎప్పుడు మనం ఒక సీన్ ఇంకా ఇంప్రూవైజ్ చేయాలి, ఇంకా ఖర్చు పెట్టాలంటే I've always seen people who immediately say అరే రే వద్దు వద్దు, మనం ఇలా చేసేద్దాం, కెమెరాతో ఏమైనా చేసేద్దాం, విఎఫ్ఎక్స్లో ఏమైనా చేసేద్దాం. But no, they go to reshoots to do it better. I have not seen producers who put so much of money believing in the product. ఇది ఇలా వస్తుంది, ఆ నమ్మకంలో సినిమాలో ఒక నమ్మకం ఉంది కదా. I think such producers are who keep the industry surviving and art also survive all these years. So it was very nice and very మీరు ఒక క్యారెక్టర్కి producer believing that I can, నేను ఈ క్యారెక్టర్ చేయగలుగుతాను అనేది ఒక చాలా ఒక బ్లెస్సింగ్ లాగా ఒక విషయం, because you putting a lot of your hard earned money into this. The same way ఒక డైరెక్టర్ ఒక పాత్రలో నన్ను చూస్తున్నారంటే అది ఇంకొక విషయం, because he's putting his belief, his little baby. తను ఆలోచిస్తారు, నేను ఇలా ఆలోచించాను, ఈ అమ్మాయి ఇలా చేయాలి అని. And to have a director like Chandu garu is quite tricky. You know why? Sometimes he's so open to people's suggestions. He's so open and he's so cool that మనకి ఒకసారి ఒక చోట డౌట్ వస్తుంది, తనేంటి సీరియస్గానే ఉన్నారా, మనం ఏం చెప్తే ఓకే ఓకే అని చెప్తున్నారు. But it takes something for a man to have so much of clarity. ఎందుకంటే నేనేమైనా చెప్తే కూడా చైతన్య గారు లేదంటే శ్యామ్ దత్ గారు ఎవరైనా కానీ, ఈవెన్ అరవింద్ గారు ఆర్ బన్నీవాస్ గారు, he takes everybody's inputs and he knows the exact way to go about. And
దుల్లగొట్టేద్దాం 7వ తారీఖున, మీరు రండి. ఒక్కొక్కరి తరఫున చెప్పాలంటే కష్టం. ఇక్కడ ఈ కష్టం పడిన అందరికీ నమస్కారం అండి. నేను పేరు పేరున ఇప్పుడు అందరూ వాసు చెప్పేశాడు, మా కో ప్రొడ్యూసర్ చెప్పేశాడు, అందరూ మాట్లాడారు. నేను కాన్ఫిడెన్స్తో చెప్తున్నా, సక్సెస్ ఫంక్షన్లో మాట్లాడతాను. Thank you.
Costume designer Shilpa to please come on to the stage. Costume designer Shilpa. And అలాగే ఇంకొక పిక్చర్, నాగ చైతన్య గారు, సాయి పల్లవి గారు to please come forward for another picture.
Director నేను ఇద్దరం స్పీచ్ మిగుల్చుకున్నాం. అమ్మా ఇంకొక విషయం చెప్పడం మర్చిపోదు, ఇది అపార్థం అవుద్ది. బన్నీ వస్తారని అనుకున్నాము. సివియర్ గ్యాస్ట్రైటిస్ తోటి ఎక్కడో ఫారిన్ నుంచి వచ్చాడు. సివియర్ గ్యాస్ట్రైటిస్తో సఫర్ అవుతూ ఇవాళ రాలేకపోయాడు. అది తన మాటగా చెప్పమన్నాడు.
Okay, so let's have one more group picture please. Naga Chaitanya garu and Sai Pallavi garu to please come forward. Chandu garu, Devi garu, Bunny Vas garu, ఒక గ్రూప్ పిక్చర్. ఎస్.